హాయ్ అండి, ఈరోజు వీడియోలో పక్కన ఒక పిక్ షేర్ చేసాను చూసారా మోడలు. ఆ నెక్ కావాలంట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ఇదండి. సో నేను ఇది నేను కుట్టిన బ్లౌజ్ కాదు, వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజు. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ని నీట్గా పరుచుకుని చంక కింద నుంచి చెస్ట్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. చంక కింద నుంచి మాత్రమే చూసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. పైగా ఇది బోట్ నెక్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది డీప్ నెక్ మాత్రమే వర్తిస్తుంది, బోట్ నెక్లకి వర్తించదు. చంక కింద నుంచి చూసుకుంటే నాకు దగ్గర దగ్గర పదహారు మీద ఎనిమిది గీతలు అలా వచ్చిందంటే పదిహేడు ఇంచులు అనుకోండి, ఓకేనా. పదిహేడు ఇంచులు అంటే మనకి ఎంత, ముప్పై నాలుగో సైజ్ అనమాట. నాకు పదహారు మీద ఎనిమిది గీతలు అలా వచ్చింది. నేనైతే పదిహేడు ఇంచుల కింద తీసుకుంటున్నాను. పదిహేడు ఇంచులు నాలుగో రెండో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర, అంటే నాలుగో భాగము ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర అనేది ఈ బ్లౌజ్కి చెస్ట్ అనమాట. అయితే మనకి ఫుల్ షోల్డర్ అయితే లేదు, ఇక్కడ ఉంది. కానీ మనం ఆది బ్లౌజ్ నుంచి ప్రకారం కన్నా ఫార్ములా ప్రకారం వెళ్దేమనుకోండి చాలా బాగా కుదురుతుంది. ఎప్పుడైనా చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుందండి, అంటే పద్నాలుగు ఇంచులు అనమాట. ఎనిమిదిన్నరకి ఐదున్నర కలిపితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది పద్నాలుగు ఇంచులు. అయితే పద్నాలుగు ఇంచులు అంటే పద్నాలుగు ఇంచులు ఇవ్వకూడదు, మొత్తం వెన ఫ్రంట్ క్లోజు, ఫ్రంట్ కూడా బోట్ నెక్ అనమాట. ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ కూడా బోట్ నెక్కే. అందుకని మీరు ఏం చేయాలంటే ఏడు పావు అంటే పద్నాలుగు ఇంచులు కదా, ఒక పావు ఇంచు ముప్పావు ఇంచు ఎగస్ట్రా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు ఫ్రంట్ డీప్ నెక్, వెనకాల బోట్ నెక్ వచ్చింది. కానీ ఇప్పుడు నేను కట్ చేసిన బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ కూడా బోట్ నెక్, వెనకాల కూడా బోట్ నెక్ అనమాట. అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్లో బోట్ నెక్ దగ్గర నెక్ దగ్గర పైకి ఎత్తినట్టు వస్తుంది అక్క, వెనకాల ఫ్రంట్ కూడా రెండు చోట్ల కూడా బోట్ నెక్ ఇస్తే ఇలా ఎత్తినట్టు వస్తుంది. చాలామందికి అలా రాకుండా ఏం చేయాలని కూడా చాలామంది అడిగారు. ఇప్పుడు నేను అది కూడా ఇదే వీడియోలో చెప్తాను, ఓకేనా. మీరు పద్నాలుగు ఇంచులు వచ్చింది ఫుల్ షోల్డరు, కానీ దీనికి ఒక ముప్పావు ఇంచు యాడ్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. కానీ పద్నాలుగు ఇంచులు తీసుకోవద్దు, ఎందుకంటే ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ కూడా బోట్ నెక్ కాబట్టి రెండు చోట్ల బోట్ నెక్ అయితే ఖచ్చితంగా ముప్పావు ఇంచు యాడ్ చేసుకోవాలి. అంటే ఒక ఏడు ముప్పావు అలాగనమాట, అంటే ఏడు పావు ఏడున్నర అలాగా, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ ఖచ్చితంగా కావాలి. హ్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి, చిన్న సైజ్ అన్నా కూడా హ్యాండ్ వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర పది ఇంచులు ఉంది కాబట్టి ఖచ్చితంగా వన్ మీటర్ తీసుకోవాలి. నాలుగు ఫోల్డింగ్లు అయితే చేసేసానండి. కింద నేను పైపింగ్ వేస్తాను, ఇన్విజిబుల్ మొత్తం కూడా బొటిక్ స్టైల్లో డిజైన్ చేస్తున్నాను మీకోసం అది కూడా. అంటే ఇన్విజిబుల్ పైపింగ్ అవన్నీ అడుగుతున్నారు కదా, అందుకని ఏడో నెంబర్ అండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు తీసుకున్న తర్వాత క్రాస్గా ఏడున్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలాగా ఇలా క్రాస్గా ఏడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి.
ఇప్పుడు స్కేల్ తీసేసుకుని క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలా స్కేల్ తీసుకుని క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చేసి స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఓకేనా? వేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు, షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఏడో నెంబర్ కాబట్టి షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, కానీ ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ వేసుకుని మన మెథడ్లో ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా ఉల్టా కర్వ్ తిప్పేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఇలా కర్వ్ తిరిగిన చోట హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు, మళ్ళీ ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా కర్వ్ అనేది ఇలా నీట్గా తిప్పేసుకోండి. అయితే నేను కర్వ్ స్కేల్ తీసుకున్నాను కదా, మీరు కర్వ్ తిప్పిన తర్వాత ఒకసారి ఇది పెట్టి చూడండి అక్క కరెక్ట్గా వచ్చిందా లేదని చాలామంది కామెంట్ చేశారు. అందులో ఒక సిస్టర్ మరీ క్లియర్గా కామెంట్ చేశారు, ఒకసారి నా కర్వ్ తిప్పిన తర్వాత దీనికి చూడండి మ్యాచ్ అయిందా లేదని. అలా మ్యాచ్ అవ్వదు, ఎందుకంటే ఇది హ్యాండ్ కటింగ్ అనేది నా ఫార్ములాతోటి నేను సృష్టించుకున్నది. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అని, కరువు తిరిగే చోట ఒకటిన్నర ఇంచ్ అని. సో ఇది ఇది వచ్చేసి వాళ్ళ ఫార్ములా అనమాట. కాబట్టి సెట్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. అలా అని చెప్పేసి ఈ కరువు స్కేల్ కరెక్ట్ కాదని కూడా కాదు, వీళ్ళకున్న ఫార్ములా వీళ్ళకుంటుంది, మనకున్న ఫార్ములా మనకుంటుంది అనమాట. అందుకనే మీరు ఎప్పుడైనా సరే కట్ చేస్తే ఫార్ములా ప్రకారం కట్ చేయండి, లేదంటే కర్వ్ స్కేల్ తోటి ప్రకారం కట్ చేయండి. కానీ ఇది అది కంపేర్ చేయకండి. నేను కంపేర్ చేశాను కానీ సెట్ అవ్వదు, సెట్ అవ్వలేదు, సెట్ అవ్వదు కూడా. ఈ ఫార్ములా వేరు, ఆ ఫార్ములా వేరు అనమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను, మనం ఎలా వేసుకోవాలి ఏంటనేది. నేనైతే ఇలా ఉల్టా తిప్పేసుకుని కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలాగ మార్కింగ్ వేసాను. నేను షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ఎప్పుడైనా సరే మనం కర్వ్ తిప్పుకున్న తర్వాత ఈ స్కేల్ని వాడకూడదండి, కరెక్ట్గా రాదనమాట. ఎవరి మెథడ్ వాళ్ళకే ఉంటుంది. సో ఈ మెథడ్తో కంపేర్ చేసి అది కరెక్ట్ కాదని, దాంతో కంపేర్ చేసి ఇది కరెక్ట్ కాదని కాదు, ఏదో ఒకటి ఫార్ములా అనేది ఫాలో అవ్వాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా వస్తుంది మనకి. చూడండి ఇలా అయితే కొంచెం కర్వ్ అనేది మన షేప్ పర్ఫెక్ట్గా వచ్చింది, వీళ్ళ షేప్ కూడా కరెక్ట్గానే ఉంది, వీళ్ళ షేప్ కూడా కరెక్ట్గానే ఉంది. జస్ట్ మీరు ఏమి మార్కింగ్ వేయకుండా మామూలుగా పెట్టేసుకుని కరువు తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర సన్నగా ఉన్నది పెట్టేసుకుని ఇలా కరువు తిప్పేసుకోండి పైన, మళ్ళీ కింద కూడా కరువు తిప్పేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇలాగా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి అయితే నేను ఆ కరువు స్కేల్ వాడుతూ కటింగ్ చేస్తాను, మనకు తెలిసిపోతుంది అప్పుడు. షేప్ అనేది మనకి ఎలా రావాలంటే ఐబ్రో షేప్ రావాలండి, అదే పర్ఫెక్ట్ అనమాట. వాళ్ళు డిజైన్ చేసింది కూడా ఐబ్రో షేపే కాబట్టి కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇలా చిన్న టక్ ఇచ్చేసుకోండి.
ఇచ్చిన తర్వాత ఇలాగా మనం ఎంతైతే మనం లోతు తీసుకున్నామో అంతా నీట్గా కట్ చేస్తే మనకి ఇలాగా ఐబ్రో షేప్ రావాలి. అదే పర్ఫెక్ట్ కర్వ్ షేప్ అనమాట. సైడ్కి మనకు అతుకులు పడతాయి. ఇక్కడ ఉన్న పీస్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉన్న పీస్ని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి back part cutting, back open అండి, అందుకనే కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. చెస్ట్ వచ్చేసి మనకి ఎనిమిదిన్నర, ఫుల్ షోల్డర్ పద్నాలుగు ఇంచులు, అందులో రెండో భాగం ఏడు ఇంచులు కదా, నేను ఏడు ముప్పావు తీసుకుంటున్నాను. చెప్పాను కదా front boat neck back boat neck కాబట్టి మొత్తం కూడా క్లోజ్గా ఉంటుంది, పట్టేసినట్టు ఉంటుంది అనమాట షోల్డర్ దగ్గర. అదే నార్మల్గా ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీప్, వెనకాల వచ్చేసి బోట్ నెక్ అయితే ఏడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. థ్రెడ్స్ పెట్టుకుంటే ఏడు ముప్పావు, ఓకేనా. అది థ్రెడ్స్ పెట్టుకోకుండా ఉంటే ఏడు ఇంచులు, హుక్స్ పెట్టుకుంటే ఏడు పావు. అదే ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అయితే ఏడున్నర అలా తీసుకోవచ్చు. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. ఈ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేస్తున్నాను. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఈ కూరని కట్ చేసేయాలన్నమాట. ఈ కూర ఉండకూడదు, కట్ చేసుకుంటేనే బెస్ట్. మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా మార్కింగ్ కూడా వేసేసుకోండి దీంట్లోనే ఇలాగా. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర అండి. ముందు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టికి మార్కింగ్ వేసేయాలి కదా. ఉక్సు పట్టి కాజా పట్టికి మార్కింగ్ వేసేసుకుని అప్పుడు అక్క మార్కింగ్ వదిలేసుకుని ఆ ఖర్చు అంతా వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇంకోండి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఎనిమిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, చెస్ట్ లూజ్ అనమాట. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చూడండి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బాడీ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, అక్కడి నుంచి మాత్రమే కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోండి ఇలాగా. ఇది అయిపోయింది. ఇలా స్ట్రైట్గా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా చెస్ట్ వచ్చేసి మనకి ఎనిమిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ ఎనిమిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత షోల్డర్ చెప్పాను కదా, ఏడు ముప్పావు తీసుకుంటున్నానండి. ఏడు ఇంచులు వచ్చింది మనకి ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ కాబట్టి ఏడు ముప్పావు తీసుకుంటున్నాను. ఏడు ముప్పావు కన్నా ఎక్కువ, ఏడున్నర అనుకోండి, ఏడున్నర తీసుకుంటున్నాను. ఎనిమిదిన్నరకి ఐదున్నర ఐదున్నర కలపాలన్నమాట. ఎనిమిదిన్నర వచ్చింది చెస్ట్ లూజు. ఎనిమిదిన్నరకి ఐదున్నర కలిపితే పద్నాలుగు ఇంచులు, అంటే ఏడు ఇంచులు సగానికి. నేనైతే ఏడున్నర తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అప్పుడే మనకి కరెక్ట్గా కుదు కూర్చుంటుంది అనమాట. షోల్డర్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది.
ఇక్కడ ఏడున్నర. నాకు ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు వదిలేసి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా ఏడున్నర ఇంచులకైతే నేను మార్కింగ్ వేసుకున్నాను. పెద్దగా డిఫరెన్స్ లేదు, చెస్ట్కి షోల్డర్కి పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు వీళ్ళకి. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు, అది బాడీని బట్టి ఉంటుంది అనమాట. ఏదేమైనా ప్రాబ్లం ఏం లేదులేండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలండి ఖచ్చితంగా, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, బోట్ నెక్ బ్లౌజులకి ఖచ్చితంగా స్లోప్ అయితే ఇవ్వాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. నేను మొత్తానికి ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు కదా. బోట్ నెక్ బ్లౌజులకి షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకోవాలి, నెక్ దగ్గర నుంచి కాదు. షోల్డర్ దగ్గర ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ అక్కడ కూడా ఒక పావు ఇంచు అయితే మార్కింగ్ వేసాను నెక్ కోసం. పావుతో ఒక నాలుగు ఇంచులు అలా వచ్చింది. డౌన్ వచ్చేసి మూడు పావు తీసుకున్నానండి. బ్యాక్ డౌను మూడు పావే, ఫ్రంట్ డౌను మూడు ఇంచులు అనమాట. అంటే ఎక్కువ వీళ్ళకి బోట్ నెక్కే కావాలి. మూడున్నర నాలుగు ఇంచులు వెళ్తే మాత్రం మూడు ఇంచులు పర్లేదు, మూడున్నర పర్లేదు, నాలుగు అయితే మాత్రం బోట్ నెక్ షేప్ పోతుంది. సో నేనైతే మూడు పావు, ఫ్రంట్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. మొత్తం క్లోజ్ ఉండాలంట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసానండి, ఎందుకంటే మనకి లీఫ్ మోడల్ కదా. ఇక్కడ వచ్చేసి నెక్ డీప్ ఎంత ఉందో ఫస్ట్ అయితే చెక్ చేసుకున్నాను. నెక్ డీప్ ఒక నాలుగు ఇంచులు అలా ఇవ్వచ్చు, కానీ మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది, దాని ప్రకారం చూసుకుంటే ఒక నాలుగు ఇంచులు అయితే వచ్చింది. మొత్తానికి పైన ఒక హాఫ్ ఇంచు, కింద వదిలేస్తే ఆరు ఇంచులు, ఆరులో సగం వచ్చేసి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని హాఫ్ ఇంచు వన్ ఇంచు నుంచి విడుతు చేసుకోవచ్చండి. లీఫ్ మోడల్ రావాలి అంటే మీరు అక్కడ విడత వచ్చేసి వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే వన్ ఇంచ్ తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి మనం ఏడు ఇంచులు తీసుకుందాం. ఏడున్నర ఫుల్ షోల్డర్ వచ్చింది. ఏడున్నర అనేది ఫుల్ షోల్డర్ అనమాట, ఓకేనా? ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు వదిలేసి చెప్తున్నాను. ఇక్కడ ఏడు ఇంచులు తీసుకోండి. ఏడు ఇంచులు తీసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకుని షోల్డర్ దగ్గర ఎక్కువ ఖర్చు వదిలేయండి, ఎందుకంటే స్లోప్ ఇస్తాం కదా. షోల్డర్కి కుట్టడానికి కావాల్సినంత ఖర్చు వదిలేయాలి, స్లోప్ కోసం కూడా ఒక పావించి వదిలేయాలి. వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ముడతలు రాకుండా ఉండటానికి మన వైపుకి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇలా రౌండ్ తిప్పే తిప్పుకోవాలన్నమాట, చంక దగ్గర నుంచి మన వైపుకి, ఓకేనా? షోల్డర్ దగ్గర మనకి కుట్టుకి ఎంత కావాలో అంత వదిలేసాను. మళ్ళీ స్లోప్ ఇస్తాం కదా, అది కూడా వదిలేసాను అనమాట. స్లోప్ ఇవ్వడానికి కూడా వదిలేయాలి. వదిలేసుకుని కర్వ్ స్కేల్తో తిప్పుకుంటే కర్వ్ అనేది రావాలన్నమాట. కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి, ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, నడుము లూజ్ ఇరవై ఎనిమిది, దాంట్లో నాలుగో భాగం ఏడు ఇంచులు, డాట్ కోసం ఒక వన్ ఇంచు కప్పితే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను, అంతే. ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. లీఫ్ విడత వచ్చేసి హాఫ్ ఇంచు తీసుకోవచ్చు, లేదంటే వన్ ఇంచ్ తీసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ తీసుకుంటే అది పాట్ లాగా అయిపోతుంది, డ్రాప్ లాగా అలా అయిపోతుంది, లీఫ్ షేప్ రాదు. హాఫ్ ఇంచ్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతేని, అంటే దగ్గరగా లీఫ్ లాగా ఉంటుంది అనమాట. అదే వన్ ఇంచ్ అనుకోండి ఎలా ఉంటుందంటే కొంచెం వెడల్పు ఉంటుంది, ఇలాగా ఇలా అన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అండి. ఇక్కడ నాకు కొంచెం ఇబ్బంది అయిందండి, ఎందుకంటే మన దగ్గర క్లాత్ వన్ మీటర్ క్లాత్ తీసుకున్నా కూడా సరిపోలేదన్నమాట. హ్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి కదా వీళ్ళకి. నాకు తెలిసి ప్రిన్సెస్ కట్ అంటేనే క్లాత్ ఎక్కువే పడుతుంది, ఒక పావు మీటర్ ఎక్కువ. కానీ మనకి ఇది హ్యాండ్స్ కూడా పొడుగున్నాయి కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఫ్రంట్ పార్ట్లో జాయిన్ చేసేస్తాను. యాక్చువల్గా అయితే ఫోల్డింగ్ ఉండాలి, బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కదా, ఫోల్డింగ్ ఉండాలి. ఇక నేను ఏం చేస్తానంటే జాయింట్ వేసేస్తాను. జాయింట్ వేసేసి ఒరిజినల్ క్లాత్కి మాత్రం ఫోల్డింగ్ వైపు పెడతాను. ఒరిజినల్ క్లాత్కి జాయింట్ పడకూడదండి ఫ్రంట్ పార్ట్లో. లైనింగ్ క్లాత్కి అంటే లోపల వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదనుకోండి, ఫ్రంట్ పార్ట్లో మాత్రం పడకూడదు. అందుకని చెప్పేసి ఇలా అడ్జస్ట్ చేశాను అనమాట. చూడండి ఎలాగ అడ్జస్ట్ చేశానో కనిపిస్తుంది కదా. ఈసారి మళ్ళీ నేను కెమెరాని మార్చానండి, మీకు ఏమన్నా ఏది బాగుంటుందా అని. ఎందుకంటే నిన్న కటింగ్ చేశాను కదా, అంటే నా హెడ్ కానీ నా హెడ్ కానీ అదేవిధంగా నా హ్యాండ్స్ కానీ అడ్డొచ్చినాయి అనమాట. మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలా మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయింది. ఇక్కడ చూడండి, మీరు అబ్జర్వ్ చేశారా, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంది. అలాగే ఉండాలన్నమాట. వన్ ఇంచు ముప్పావు ఇంచు ఖచ్చితంగా ఎక్కువ ఉండాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట మనం అంత ఎక్కువ ఇవ్వకపోతే. అందుకనే మీరు ఖచ్చితంగా ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఇవ్వాలి. చెస్ట్ ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ ఇవ్వాలండి. నార్మల్ చెస్ట్ నా మీరు నన్ను చూసారు కదా, నా అలాగే చెస్ట్ ఉందనుకోండి హాఫ్ ఇంచ్ ఇచ్చినా పర్లేదు, కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వన్ ఇంచ్ ఇవ్వాలి, కప్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకెక్కువ ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేయాలి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఎందుకంటే ఒక్క పావు ఇంచ్ అంత క్రాస్గా కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్లో మీకు లూజ్ రాదనమాట. ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ రాదు. ఇక్కడ స్ట్రేట్ ఒక లైన్ వేసేసేయండి. ఇక్కడ అంతే ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఇంకో లోతు అనేది ఇక్కడ ఇక్కడ నుంచి రావాలండి. బోట్నే కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా బోట్ కదా, సైడ్ నుంచి రావాలన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. నెక్ దగ్గర నేను ఒక పావు ఇంచ్ అంతా క్రాస్గా మార్కింగ్ వేసాను, అలా కట్ చేస్తాను. అందుకనే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది లూ లూజ్ రాదనమాట. బోట్ నెక్ ఫ్రంట్ బ్యాక్ రెండు బోట్ నెక్లు ఉంటే మీకు లూజ్ అనేది రాదు. ఇలాగా చూడండి, ఓకేనా.
ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ముప్పై నాలుగు కదా, చెస్ట్ పాయింట్ పది ఇంచులు, కింద మనం ఒక వన్ ఇంచ్ వదిలేసాం కదా, అది వదిలేసుకోండి ఫస్ట్. అంటే వదిలేయటం అంటే కట్ చేయకూడదు. మూడు ఇంచులు తీసుకోండి. అక్కడ నుంచి నేను రెండు ఇంచులు తీసుకున్నాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు ఇచ్చుకున్నాం కదా, కింద మూడున్నర తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేయండి. కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేయండి. ఒక స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా, ఇక్కడ కూడా అంతే స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా కొంచెం క్రాస్గా వచ్చి ఇలా షేప్ తిప్పాలి అంతే. ఇక్కడ ఇలా అనేసేయండి, అయిపోయింది. ఇంకా మనకి ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఓకేనా? చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఇలా షేప్ ఇచ్చేసాను, ఎందుకంటే మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎక్కువైపోతుంది. సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలండి సైడ్ జాయింట్ వైపుకి. మన దగ్గర క్లాత్ లేదు, మనం కుట్టేటప్పుడైనా జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి నెక్ దగ్గర చూసారా ఎంత క్రాస్కి ఇచ్చానో, ఎందుకంటే జాయింట్ వేస్తాము ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకూడదు అనమాట, అందుకనే ఇలాగ ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. ఇచ్చిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి ఇలాగా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. గట్టిగా ప్రెస్ చేయండి, ఇలాగా గట్టిగా ప్రెస్ చేసి ఇలా మార్కింగ్ వేసుకోండి. నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను ప్రిన్సెస్ కట్, ఇప్పుడు ఏం కట్ చేయను. అయిపోయిందండి ఇదంతా కూడాని. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. అది ఎలా కట్ చేసుకోవాలో షార్ట్లో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.